చూపించుకుంటే ఇలా నీడలో పెట్టుకుని లైవ్ తీ, ఎందుకంటే సెల్ హీట్ ఎక్కిపోద్ది, అది హీట్ ఎక్కిపోద్ది చూసుకో.
మనం మళ్ళీ లైవ్ పట్టొచ్చా రెండో షిఫ్ట్ ఎన్నిసార్లు పోసా ఇందులో ఆపేసాం.
ఇటు అన్ని ఇందులోనా? అలా ఏంటి పర్లేదే, ఏమో ఎందుకు మళ్ళీ మామూలే.
అదే అడుగుతాను మళ్ళీ. మళ్ళీ అయితే లైవ్లోకి వచ్చేసాం అన్న.
ఎప్పుడు వస్తారా? రా, అంత పేరు రారా?
వచ్చేస్తా, అవును అవును నిమిషానికి వచ్చేస్తారు చూడు. ఇంకో ముప్పై సెకండ్లకు వచ్చేస్తారు.
నువ్వు ఇలా చూసుకో, గుద్దుకుని పోతావు.
ఇంకో లైక్ కూడా ఉడిగిన.
ఆ, వచ్చారు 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 వచ్చారు, చూపించట్లేదు, చూపిస్తా చూపిస్తారు.
హాయ్ అన్న, మళ్ళీ అయితే లైవ్ అయితే పెట్టేసుకున్నాం మనం అయితేనే. మనకైతే మీకైతే క్లారిటీగా అయితే ఫిష్ అయితే చూపిస్తాం చూడండి. అయితే ఎల్లిఫుంటోనా మీలో ఎవరికైనా కావాలనుకుంటే hi bro, hi bye hi. మన స్క్రీన్ పై డబ్బల్ డబ్బల్ చేయండి అన్న.
తమ్ముడు, ఈ గోను సార్ తీ.
ఆ?
ఆ గోను ఒకసారి తీసి మళ్ళీ కప్పే.
ఏంటి
ఆ గోను ఒకసారి తీసి కప్పిరా మళ్ళీ.
వాళ్ళు తిడతారు మళ్ళీ.
ఎంత వేసే.
చూడండి అన్న, చూడండి ఇదైతే బిగ్గు కొమ్ము కొమ్ము చేపంటారు. మన స్క్రీన్ పైన డబ్బల్ డబ్బు చేయండి, ఓకేనా బ్రో? అప్పుడైతే మీకు అయితే వీడియోస్ పక్క వస్తాయి బ్రో. చూడండి, ఇదైతే గోనైతే ఎందుకన్నా పిలుస్తారంటే అన్న, ఇదైతే చేప అయితే ఎక్కడ స్కిన్ అయితే డ్యామేజ్ అవ్వకుండా దానివల్ల అయితే ప- పిలుస్తారన్న.
కనిపిస్తున్నా కానీ గుండె కనబడుతుంది.
ఎవ్వడ్రా ఎవ్వడ్రా మన స్క్రీన్ పైన డబ్బా డబ్బా చేయండి అన్న, అప్పుడైతే మీకు అయితే వీడియోస్ అయితే పక్క వస్తూ ఉంటాయి, ఓకేనా బ్రో? చూడండి, ఇదైతే బిగ్గు కొమ్ము కొమ్ము చేప అంటారు. మన తమ్ముడైతే పైకి అయితే వెతుకుతున్నాడు. ఈ అన్న వాళ్ళ వేటలు అయితే చాలా చాలా ఎక్కువ అయితే పడిపోయి అన్న కొమ్ము కొమ్ము చేప ఎల్లికుంటున్న అయితేనే. చూడండి, మీకు అయితే చూపిస్తాను. అన్న వాళ్ళకైతే ఎన్ని ఎక్కువ అయితే పడిపోయో. ఒక రెండు కొమ్ము కొమ్ము చేపలు రెండు ఎల్లుకుంటున్న పడ్డాయి అన్న వాళ్ళకైతేనే. అయితే ప్రతిదీ కూడా ఎక్కడైతే అమ్ముతారు, లైవ్లో అయితే అమ్మేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకా అలా దొరికిన చేపలు చేపలు ఈ విధంగా అయితే దూరుకుంటారు. ఏ మన స్క్రీన్ పైన డబల్ డబల్ చేయండి, ఓకేనా బ్రో?
హాయ్ గాయ్స్, ఈరోజు మా ఊరికైతే
చూడండి మన స్క్రీన్ పైన డబల్ డబల్ చేయండి అన్న, అప్పుడే మీకు అయితే వీడియోస్ డైలీగా వస్తుంటాయి.
అప్పుడప్పుడు ఇలా జూమ్ చేయొచ్చు అని అర్థమైందా? ఓకే, అదే అలా కూడా చేయొచ్చు.
చూడండి నా మీకైతే చూపిస్తుంటాను స్మాల్ ఎలిఫెంట్ మీకైతే ఇక్కడ బిగ్ ఎలిఫెంట్ ఫిష్ పడ్డాయి అన్న, అవి కూడా మీకు అయితే చూపిస్తాను. చూడండి అయితే ఎంత పెద్దకైతే ఉన్నాయో. మీరైతే చూడొచ్చు చేపలు అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో. ప్రైజ్ ఎంత బ్రో? ప్రైజ్ అనేది మనకి చెప్పలేం బ్రో, మన వీడియోస్లో నెంబర్ అయితే ఉంటుంది అన్న, మనకి నెంబర్కి అయితే పర్సనల్ కాల్ చేయండి. నేను తప్పకుండా ఎందుకు అలా చెప్తున్నా బ్రో, లైవ్లో అయితే చెప్ప రేట్ అనేది, అందువల్ల అయితే నేనైతే రేట్ అనేది చెప్పట్లేదు బ్రో. ఓకేనా బ్రో? మన స్క్రీన్ పైన డబల్ డబల్ చేయండి బ్రో, అప్పుడే మన వీడియోస్ అయితే మీకు అయితే రీచ్ అవుతాయి. ఓకేనా బ్రో? ఇందాకైతే ఒక పడవ అయితే దిగింది బ్రో, ఆ పడవకైతే చేప అయితే ఉన్నాయి కదా, మీకు అయితే చూపిస్తుంది చూడండి. స్క్రీన్ పైన డబల్ డబల్ చేయండి అన్న. ఇప్పుడైతే చేపలు కూడా వేలంపాట అవుతుంది, అది కూడా ఏ విధంగా అవుతుంది మీకు అయితే చూపిస్తాను.
లైవ్లు పెట్టుకొని గుమ్మేస్తున్నా లేలు.
చూడండి, ఇదైతే మా ఊరికి దొంగ అండి, ఇది మళ్ళీ దొంగ ఎక్కడైనా కనిపిస్తుంటాడు.
ఇక్కడ లైవ్ లైవ్ తీయాలి.
మన స్క్రీన్ పైన డబల్ డబల్ చేయండి, అప్పుడే మనకి డైలీగా అయితే వీడియోస్ వస్తాయి మీకైతేనే. మీరు ఎవరైనా చూసింటే మన నెంబర్కి మన మీరు ఎవరైనా చూసింటే మనకైతే కామెంట్ చేయండి పక్కగా అయితేనే. యా బ్రో ఉంది బ్రో, మీకు కావాలనుకుంటే మనకైతే పర్సనల్గా మెసేజ్ చేయండి. ఓకే బ్రో, మన వీడియోస్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే నేను తప్పకుండా పంపిస్తా. చూడండి బ్రో, మీరు ఎవరు కూడా చూసుంటారు ఇంత పెద్ద చేపలు అయితేనే. ఇది అయితే సుమారుగా అయితే వంద నుంచి నూట యాభై కేలు అయితే ఉంటుంది అన్న చేప అయితేనే. బిగ్గు కొమ్ము కొమ్ము చేప అన్న. చేపలు కూడా వేలంపాట వేస్తారు, ఇంకే వేలంపాట అవ్వలేదు.
పద్నాలుగు వందలు కొన్నా. నాలుగు వందలు, ఐదు వందలు. దొంగలు దొంగ మనిషి. ఆరు వందలు
చెప్పారు హాయ్ బ్రో, చెప్పు హాయ్ బ్రో.
ఎత్తే అందులో.
చూడండి బ్రో, ఇదైతే పిగ్గు కొమ్ముకొని బ్రో. చూడండి బ్రో, దీని మూతే చాలా వైగైతే ఉంది బ్రో. ఇది అయితే గుచ్చుకుంటే చాలా ప్రమాదం బ్రో. చూడొచ్చు మన తమ్ముడు చేపలు పెట్టుకుని ఏ విధంగానే వెళ్తున్నారు. మన స్క్రీన్ పై డబల్ డబల్ చేయండి అన్న, అప్పుడే మీకు అయితే వీడియోస్ డైలీగా వస్తుంటాయి. చూడండి ఇందాక తప్పలో ఉన్నాయి కదన్నా, కొమ్ముకొని నుంచి అయితే ఇప్పుడైతే తీస్తున్నారు. చెప్పారు హాయ్ చెప్పారు Lakshmi hi hi bro hi bro. మన బీచ్ అయితే చూడండి ఎంత లొకేషన్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుంది బ్రో. చూడండి ఎంత బాగా అయితే ఉందో.
తోలుపాలు కావాలరా.
ఇందాక వచ్చినప్పుడు కొనుక్కోలేదు కానీ ఏదైనా సరే మంచి తోలుపారు ఇప్పుడు కావాలంటారు.
ఏడిది ఏడిది
పొలం ఎన్ని కేజీలు ఉంటాయి? ఒక పదిహేను కేజీలు.
పదిహేను కిలో ఈజీగా వస్తుంది.
వస్తాయి.
కేజీ తొంభై కప్పు ఎనభై కప్పుకున్నా.
పదిహేను ఎనభై పన్నెండు బొక్క వద్దులే, ఎనభై ఐదు వేస్ట్, తొంభై ఐదు ఫస్ట్.
ఓకే వద్దు, తొంభై ఇష్టే. ఏ మూలగా
ఒరేడు మార్కెట్ రా.
ఆయన పట్టరా.
మారుకుంటే తొంభై నాలుగు వేస్తే నూట ముప్పై నాలుగు నూట నలభైకి వేయాలి.
ఒరే ఆడు మెసేజ్ పెట్టేశాడు.
Hi bro hi. మన బీచ్ అయితే హెచ్తవరం మన పొడిమడకనే గ్రామంలో ఉంటుంది బ్రో. ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీలో ఎవరికైనా రావాలనుకుంటే రండి బ్రో, నేనైతే తప్పకుండా తీసుకెళ్తాను. మనకైతే బోర్డు అయితే ఉంది, బోర్డు మీద తీసుకెళ్తాను మన సబ్స్క్రైబర్ మొత్తం అయితే.
ఏ కార్ గేట్ ఉన్నాయిరా. ఏ సోరాన్ని పెట్టుకుంటున్నా.